హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. ఇంకా మేము గొర్రె పిల్లలు వేద్దామని పిల్లల రకం కాడికి అయితే గొర్రెలు అయితే తోలుకొని వచ్చినాం మంద కాడ నుంచి. ఇంకా పిల్లల రకంలోకి అయితే పెద్ద గొర్రె పిల్ల అయితే వేయమన్నమాట, సన్న మాత్రమే ఎత్తాను. ఇప్పుడైతే ఎండాకాలం కాదు కదా, ఇంకా మేత అయితే పడింది. ఇంక ఎండాకాలం అయితే చాలా కష్టం, గొర్రెల కష్టం అయితే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా వానల కాలము ఇప్పుడైతే కొంచెం మేతలు పడినాయి కాబట్టి గొర్రెలకైతే ఏం మేదారైతే ఏం లేదు. ఇంకా మామూలుగా రిలీఫ్గా పొయ్యి వచ్చేది అంతే అనమాట. ఇంక మలదోలేదు కూడా ఏముండదు. మనమైతే ఇంక తా తోటల కాడ అయితే గిన కొందరు మొక్కజొన్నలు మొక్కజొన్నలే మా సైడ్ అయితే ఎక్కువ మొక్కజొన్నలు పెట్టుకుంటారు. ఇంక ఇప్పుడు టమోటా పైర్లు కూడా బాగానే నాటినారు, టమోటా పైర్లు మొక్కజొన్నలు అంతే. ఇంకా తోటలలో కొంచెము మనకి బయలుగా ఉండేటట్టు వేసుకొని పోతే గిన ఏంటి ప పంటలు అయితే లేవు, బాగానే మేత అయితే పడింది కాబట్టి ఇంకా గొర్రెలకైతే ఎదారేం లేదు. కొంచెం పెద్ద గొర్రె పిల్లలు కూడా ఇడిచినాం గొర్రెలకి, సన్నవి మాత్రమే కళ్ళగూడులోకి అయితే వేసినాము. ఈరోజు కళ్ళగూడులో గొర్రె పిల్లలకైతే కొంచెము గడ్డి యాపాకైతే కొంచెం చింతాకు కూడా కొడదాం అనుకున్నాము. చింతాకు అయితే గిన మేక పిల్లలు మాత్రమే తింటాయి, గొర్రె పిల్లలు తినవు కాబట్టి కొంచెం గడ్డి బీకి గడ్డి అయితే కడతాన్నాము. ఇంకా గడ్డి అయితే గిన సన్న గొర్రె పిల్లలు కూడా తింటాయి. మళ్ళీ నీళ్ళు అయితే పెట్టాలి కాబట్టి వత్తా వత్తా దాంట్లోకి మధ్యాహ్నం నీళ్ళు కూడా పెట్టాలి కదా, దానికని సాయంకాలం వచ్చి పెట్టుకుందాంలే అని దాంట్లో కొంచెం సిగరాకు కొంచెం గడ్డి అయితే కట్టేసినాము. చింతాకు చింత కొమ్మలు కోసి రేపటి నుంచి చింత కొమ్మలు కోసి మేక పిల్లలకి అయితే వేద్దాం అనుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే లేట్ అయింది కాబట్టి తొమ్మిదిన్నర పది గంటలు అవుతుంది. ఇంకా పది పదకొండుకి అయితే మనం గొర్రెలు ఇడిసాలి కాబట్టి ఇంకా ఇది ఎత్తున్నాము, ఈ మేత అయితే వేసుకున్నాము. మన ఛానల్ ఎవరికైనా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన వీడియో లాస్ట్ వరకు చూడండి. మామా ఎల్లేర్లా బన్నీ.